ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్ కార్యక్రమం పంపిణీ కోసం ఇచ్చేస్తున్న గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగత శుభాంజలి తెలియజేసుకుంటున్నాం గుండుమల గుండు కరియమ్మ దేవి తన నుదుట నుదుటదిన కుంకుమై మెరుస్తున్న బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు పుట్టాడో మనందరికీ తెలుసు ఎందుకు పుట్టారో ఈ కారుణ జన్మునికే తెలుసు ఆ భగీరథుడు నువ్వేం చేస్తావు నీ కూడా టీచర్గా పని చేస్తా ఎక్కడా నువ్వు బిఎస్సీ బిఎడ్ చేసా బిఎడ్ టీచర్ గా పనిచేస్తా ప్రైవేట్ స్కూల్ చేస్తామ్మా నీ పిల్లలు ఇద్దరా ఎక్కడ వాళ్ళు ఇద్దరు ఏ పాప ఇల్లొకరు నువ్వు అమ్మా ఏం చదువుతావు

ఇప్పుడు గొర్రెలు కూడా బయట తీసే లేకపోతే ఇక్కడ ఇండ్ల దగ్గర పెట్టి వచ్చినాయా ఇండ్ల దగ్గర పెట్టి వచ్చా లేదా ఈ ఊర్లో పెద్ద డైరీ డెవలప్ కాలే కదా పాడేవు అక్కడ చేస్తారు ఇక్కడ లేదు మీ ఊరు లేదు పక్కన ఒకసారి కలెక్టర్ ఇప్పుడు ఈ ఫ్యామిలీని ఒకసారి నువ్వు మాట్లాడి ఎట్లా ప్లాన్ చేస్తే ఆయన వైఫ్ హస్బెండ్ మనం పెన్షన్ ఇస్తున్నాం వీళ్ళిద్దరు చదువుకున్నారు ఇతరుని చదువుకోలేదు కూలి పని చేస్తారు వీళ్ళ ఫ్యామిలీని ఈ ఐదు ఆరు మంది యూనిట్ పిల్లలు చదువుకుంటున్నారు పర్లేదు ఏం చేస్తే ఈ ఫ్యామిలీ నెక్స్ట్ లెవెల్ తీసుకపోతే ఒక యాక్సిడెంట్ తయారు చేయండి నేడుతానా ఏం చేయాలో చేస్తానే మహాడతా అదే రమ్మన్నా రమ్మని వచ్చేసి ఇట్లాండి ముందు ఫ్యామిలీ ఫోటో తీసుకోండి ఎంట్రా